హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel chellichethivantalu. First time నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా చూసారు కదా నా ఫేస్ ఈరోజు ఎంత బాగుందో కదా. అలాగే నేను కట్టుకున్నటువంటి శారీ ఇది బ్లూ పళ్ళు అనమాట, బ్లూ బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఇక్కడ ఎంత పెద్దగా అయితే పైన బార్డర్ అయితే ఉందో బ్లూ కలర్లో, కింద అంచు కూడా సేమ్ అదే బ్లూ కలర్లో పెద్ద బార్డర్ అయితే వచ్చేసింది అనమాట. ఇది కలర్ వచ్చేసి నిమ్మపండు కలర్. ఇంకా చూసారు కదండి ఈ శారీ నాకు ఎలా ఉంది ఏంటి అనేది కూడా ప్లీజ్ ఒక చిన్న కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే నేను వేసుకున్నటువంటి నెక్లెస్ సెట్ కూడా ఎలా ఉంది ఏంటి అనేది ఈ శారీ మీదకి మ్యాచ్ అయిందా లేదా ప్లీజ్ ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. నిన్న నేను షాపింగ్కి అయితే వెళ్ళాను అనమాట. నిన్న మేము షాపింగ్కి వెళ్ళినప్పుడు తీసుకున్నటువంటి శారీస్ అయితే కొన్ని రేపు చూపిస్తాను. అలాగే ఈ బుట్టలు ఉన్నాయి కదా, బుట్టల జోళ్ళు, ఈ నెక్లెస్ అయితే నిన్న కొన్నానండి. ఎంత కాస్ట్ అయింది ఏంటి అనేది కూడా రేపు ఖచ్చితంగా మీకైతే వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇంకా ఇక్కడ మేము ఆంధ్రాలో ఉంటాం కదా, ఆంధ్రాలో మమ్మల్ని ఇక్కడ తెలిసిన వాళ్ళు కిందున్న వాళ్ళు ఏంటంటే వాయనం తీసుకోవడానికి నన్ను కూడా పిలిచారనమాట. సో నేను కూడా వెళ్ళేసి అయితే వచ్చాను. వాయనం మనం తీసుకోవడానికి వెళ్తాం కదా, వెళ్ళినప్పుడు వాళ్ళు పెద్దగా నుదుటిన కుంకుమ బొట్టు అలాగే గంధం కూడా చూసారు కదా ఇలాగ పూస్తారనమాట. సో కుంకుమ కూడా చూసారు కదా, ఇంకా చాలా పెద్దగా పెట్టేశారు ఆంటీ వాళ్ళైతే కుంకుమ. నేను కొంచెం తీసానమాట, అందుకనే కొంచెం చిన్నగా ఉంది. మా ఇంకోటి ఏంటంటే ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు, ఒక నలుగురు ఐదుగురు అయితే పిలిచారనమాట వాయినాలకి. ఇంకా వెళ్ళేసి వాయినం అయితే తీసుకొని వచ్చేసిన తర్వాత ఈ వీడియో అయితే చేస్తున్నాను, వాయిస్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలకైతే ఈరోజు స్కూల్ లేదండి, కొంతమంది పిల్లలకి ఉందంట ఈరోజు శ్రావణ శుక్రవారం అని కొంతమంది పిల్లలకి హాలిడే ఇచ్చారు, కొంతమంది పిల్లలకేమో హాలిడే అయితే ఇవ్వలేదు. మా ఇద్దరు పిల్లలైతే పడుకుని ఉండిపోయారనమాట. ఏసీ ఆన్ చేసి వాళ్ళిద్దరిని నిద్రపుచ్చిన తరువాత వీడియో అయితే షూట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే పిల్లలు ఉంటే నేను వీడియో చేస్తూ ఉంటాను కదా, ఇంకా వంటగదిలోకి వెళ్ళిపోయి అన్నీ తీస్తూ ఉంటారండి మ్యాక్సిమం మా ఇద్దరు పిల్లలు. అందుకని చెప్పేసి వాళ్ళు నిద్రపోయిన తర్వాత సైలెంట్గా వీడియో అయితే చేసేస్తున్నాను. ప్లీజ్ ఖచ్చితంగా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే chellichethivantalu channel first time చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకోటి ఏంటంటే ఈ శారీ ఎలా ఉంది ఏంటి అనేది కూడా ప్లీజ్ ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈ శారీ వచ్చేసి కాస్ట్ కూడా చాలా చాలా తక్కువ అండి. నేను ఇంతకీ శారీ ఎక్కడ తీసుకున్నాను ఏంటి అని అనుకుంటున్నారా? మీకు ఫుల్ డీటెయిల్స్ ఖచ్చితంగా నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మరీ మరీ చెప్తున్నాను, ఖచ్చితంగా చూసేయండి ఆ వీడియో కూడా. అలాగే ప్లీజ్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకోటి ఏంటంటే నేనైతే ఈ బ్లౌజ్ని ఇలాగ స్టిచ్చింగ్ అయితే చేయించుకున్నాను అనమాట. మనకి ఎప్పుడైనా సరే ఇలాగ పెద్ద అంచు బార్డర్ వస్తుంది కదా శారీకి, ఇలాగ పెద్ద అంచు బార్డర్స్ వచ్చినప్పుడు ఎక్కువగా శారీస్ ఏం చేస్తారంటే కొంతమంది బ్లౌజ్కి కూడా ఇక్కడ ఎలాగైతే సేమ్ వచ్చిందో అలానే మనకి బ్లౌజ్కి కూడా వస్తుంది. చూసారు కదా, ఇలాగా ఇలా వస్తుంది అనమాట. కొంతమంది ఏం చేస్తారంటే ఇంత బోర్డర్ వద్దండి, ఇంత అంచు వద్దని చెప్పేసి ఇక్కడ వరకు హ్యాండ్స్ అయితే పెట్టించుకుంటారు. కానీ ఎప్పుడైనా సరే బాగా గుర్తుంచుకోండి, మనం ఎప్పుడైనా ఇలాంటి శారీ కొన్నప్పుడు మనకి పళ్ళు అలాగే ఈ అంచు ఎంత పెద్ద బోర్డర్ అయితే వస్తుందో అదే బోర్డర్ సేమ్ బ్లౌజ్కి వచ్చినప్పుడు ఇలా స్టిచ్చింగ్ చేయించుకుంటేనే బ్లౌజ్ అనేది చాలా బాగుంటుంది, అలాగే చాలా లుక్ కూడా ఉంటుంది. చూసారు కదా, నేను ఈరోజు ఈ శారీ మీదకి ఇలాగ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేయించుకోవడం వలన నాకైతే చాలా అంటే చాలా బాగుంది, చాలా నచ్చింది. అలాగే శారీ అయితే అసలు వెయిట్ అయితే చాలా తక్కువగా ఉందండి. కొంతమంది చూసేవాళ్ళు వామ్మో ఈ శారీ ఎంత రేట్ అయ్యి ఉంటుందో ఏంటో అనుకుంటారు. తర్వాత ఇంకోటి ఏమనుకుంటారంటే శారీ చాలా బరువు ఉండొచ్చు, చాలా వెయిట్ ఉండొచ్చు అనేసి అనుకుంటారు కదా. అసలు నేను చెప్తున్నాను కదా, హండ్రెడ్ పర్సెంట్ అండి, ఇదైతే అసలు బరువే లేదు. చాలా అంటే చాలా బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుంది, అసలు చాలా స్మూత్గా ఉంది శారీ. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతే. ఈ శారీ నేను కట్టుకున్నాను కదా, ఇక్కడ వీడియోలో మీకు ఆఫే కనిపిస్తుంది. దీని ఫుల్ వీడియో కూడా నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, చూడండి. ఫుల్ శారీ మొత్తం మీకు కనిపిస్తుంది అనమాట, కింద బార్డర్ ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా. ఓకేనా అండి. అలాగే ఈరోజు మీ ఇంట్లో కూడా మీరు శ్రావణ శుక్రవారం పూజ అనేది ఎలా చేసుకున్నారు ఏంటి అనేది కూడా ప్లీజ్ ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మీ అందరికీ కూడా ముందుగా మా ఫ్యామిలీ తరపు నుంచి వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు, శ్రావణ మాసం శుక్రవారం శుభాకాంక్షలు. మీ అందరికీ కూడా ఆ తల్లి యొక్క ఆశీస్సులు ఎప్పుడు, లక్ష్మీదేవత ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే chellichethivantalu channel first time చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. అలాగే నేను యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నాను, అలాగే ఇన్స్టాలో వీడియోస్ చేస్తాను, ఫేస్బుక్లో కూడా ఇన్స్ వీడియోస్ చేస్తానండి. ఫేస్బుక్ ఐడి వచ్చేసి సేమ్ ఉంటుంది అనమాట, chellichethivantalu అనే ఉంటుందండి. తర్వాత ఇన్స్టాగ్రామ్లో వచ్చేసి నా I D Saru Shiva one four three అని ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇన్స్టాగ్రామ్ అక్కడ కూడా మీరు ఫాలో అవ్వండి, Saru Shiva one four three. ఓకేనా ఇన్స్టాగ్రామ్. ఇంకా యూట్యూబ్ ఛానల్ అయితే మీ అందరికీ చెప్పే పని కూడా లేదు, ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. కొత్తగా చూస్తున్న వాళ్ళకైతే తెలియదు కాబట్టి వాళ్ళ కోసం చెప్తున్నాను. chellichethivantalu channel please subscribe చేయండి, సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్. మరి ఈరోజు మా ఇంట్లో రెసిపీ ఏం చేసామేంటి అనుకుంటున్నారా? అలాగే మా ఇంట్లో నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు శ్రావణ మాసం సందర్భంగా ఏమేమి వంటలు చేశాను ఏంటి అనేది ఫుల్ వీడియో ఇప్పుడైతే నేను పెట్టేస్తున్నాను. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. అలాగే ఇంకొకటి ఏంటంటే, మనం శ్రావణ మాసంలో కానీ మళ్ళీ మనం కొత్తగా ఇల్లు కట్టుకున్నప్పుడు గృహప్రవేశానికి కానీ సత్యనారాయణ స్వామి వ్రతానికి కానీ ఖచ్చితంగా చేయాల్సిన పిండి వంటలు ఏంటో తెలుసా? తెలిస్తే మీకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. తెలియదు అనుకున్న వాళ్ళు ఒక్కసారి ఈ మ్యాటర్ నేను చెప్పే విషయాన్ని వినండి. మనం ఎప్పుడైనా సరే పూర్ణాలు అనేవి కంపల్సరీగా చేసుకోవాలండి. పూర్ణం అనేది ఎంత బాగా పొంగొస్తుందో సంసారం అనేది అంత బాగా బాగుంటుంది అనేసి అయితే చాలామంది పండితులు, మనకి తెలిసిన పెద్దవాళ్ళు, వాళ్ళకి తెలిసిన పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు కదా. సో అందుకని చెప్పేసి ఈరోజు నేను మా ఇంట్లో అయితే ట్రై చేశాను. బట్ అవి ఎలా వచ్చాయి ఏంటి అనేది మరి మీరే చూసి ప్లీజ్ ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. మీ అంత బాగా నేనైతే పూర్ణం బూరెలు చేయకపోవచ్చు, ఫస్ట్ టైం చేశానని చెప్పాను కదా, అందుకని ఇలా వచ్చాయేమో. మరి మీరే చూసేయండి ఆలస్యం చేయకోకుండా.